పునీత పాదువాపుర అంతోని వారు తనను ఆశ్రయించినటువంటి వారికి పోగొట్టుకున్నటువంటి వస్తువులను తిరిగి దొరికేటట్లు చేస్తారు అనేటువంటిది అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఒక బిషప్ గారి జీవితంలో కూడా జరిగినటువంటి ఓ అద్భుతము దీనిని మరలా రుజువు చేస్తూ ఉంటుంది. డొమినికు సభకు చెందినటువంటి ఆంబ్రోసు బిషప్ గారు చాలా జ్ఞానవంతుడు, తెలివితేటలు కలిగినటువంటి వారు. తనకున్నటువంటి అపారమైన జ్ఞానముతో అనేక పుస్తకాలను రచిస్తూ ఉన్నారు. చాలా మంచి రచయిత. అయితే ఒకసారి పునీతులకు ఇవ్వదగిన గౌరవము అనేటువంటి ఒక మంచి పుస్తకాన్ని వ్రాస్తూ ఉన్నారు. దాదాపు ఆ పుస్తకము పూర్తి కావచ్చి వచ్చింది. ఇలాంటి సమయంలోనే ఆయన తులౌసు అనేటువంటి ప్రాంతానికి వెళ్ళవలసినటువంటి పరిచర్య నిమిత్తము వెళ్ళాల్సినటువంటి అవసరము ఏర్పడుతూ ఉంటుంది. మరి ప్రయాణం చాలా రోజులు పడుతూ ఉంటుంది. ఈ రోజులో లాగా కాదు కాబట్టి వాళ్ళు సుదూర ప్రాంతానికి వెళ్ళేటువంటి ఆ సమయంలో తనతో పాటు ఇంకా పూర్తి కానటువంటి ఈ పుస్తకాన్ని కూడా తీసుకొని వెళుతూ ఉన్నారు. ప్రయాణంలో కావచ్చు, అక్కడ ఉన్నప్పుడు కాస్త సమయం దొరికినప్పుడు ఆ పుస్తకాన్ని పూర్తి చేయవచ్చు అనేటువంటిది బిషప్ గారి ఆలోచన. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన తన పరిచర్యను ముగించుకొని తిరుగు ప్రయాణమయ్యారు. చాలా దూరం ప్రయాణం చేసిన తర్వాత ఆ పుస్తకం కోసం చూసినప్పుడు అది కనిపించలేదు. బిషప్ గారికి చాలా బాధ వేసింది. ఎంతో శ్రమించి వ్రాసినటువంటిది మరి ఇంకా అచ్చు వేయలేదు. మరి ఆ వ్రాతపతి ఎక్కడ పోయింది, ఎలా పోయింది తెలియదు. గబుక్కున వెళ్ళి వెతుక్కోవడానికి చాలా దూరం వచ్చేశారు. అయినప్పటికీ కూడా తన ప్రయాణాన్ని విరమించుకొని మళ్ళీ వెనక్కి తిరిగి తాను వచ్చినటువంటి చోటికి వెళుతూ ఉన్నారు. తన నివాసాన్ని వెతికారు, చుట్టుప్రక్కల ఉన్నటువంటి స్థలాలు వెతికారు. ఎక్కడ చూచినా ఆ గ్రంథము కనిపించలేదు. ఏం చేయాలో బిషప్ గారికి పాలుపోలేదు. అక్కడ కనిపించినటువంటి వారందరికీ ఆ పుస్తకం యొక్క గురుతులు చెప్పి, ఇదిగో ఎలా ఉంటుంది, దాని అట్ట ఎలా ఉంటుంది, ఇంత లావున ఉంటుందని దాని గురుతులు చెప్పి ఎవరికన్నా దొరికిందా, ఎక్కడైనా చూశారని చెప్పి వాకబు చేశారు.
అయినా ఫలితం దక్కలేదు. వెంటనే గవర్నర్ గారి దగ్గరకు వెళ్ళారు. ఏమంటే మరి ఇలా నా పుస్తకం కనిపించడం లేదు, కాస్త వెతికి పెట్టండి అంటే ఆయన కూడా మరి చాలా ప్రయత్నం చేశారు. తన సైనికులను, తన సిబ్బందిని పంపించి ఎక్కడైనా దొరుకుతుందేమోనని చెప్పి ఆ నగరం అంతటా కూడా వాకపు చేశారు. ఆ స్థలంలో కూడా వెతికించారు. అయినా ఫలితం దొరకల. అప్పటికి కానీ బిషప్ గారికి పాదువాపుర అంతోని వారు గుర్తు రాలేదు. సహజంగా ఆయన పాదువాపుర అంతోని వారి భక్తుడే, కానీ ఈ ఆందోళనలో ప్రార్థించాలి అనేటువంటి ఆలోచన రాలేదు. వెంటనే జ్ఞాపకం వచ్చిన వెంటనే దేవాలయానికి వెళ్ళి అంతోని వారి గౌరవార్థము దివ్య బలి పూజను సమర్పించి, ఇది పునీతుల కోసము, పునీతుల గౌరవార్థము, ప్రజలందరికీ అవగాహన కలిగించడానికి వ్రాసినటువంటి పుస్తకము. కాబట్టి అంతోని వారు, దాని ఉపయోగము నాకంటే మీకే ఎక్కువ తెలుసు, కాబట్టి దయచేసి ఆ పుస్తకము మళ్ళీ దొరికేటట్లు చేయండి. ఎందుకంటే మళ్ళీ నేను అలా వ్రాయలేను, వ్రాయాలి అని కూర్చున్నా కానీ ఆ మాదిరిగా వ్రాయడం సాధ్యపడేటువంటి విషయము కాదు. కాబట్టి మీరే ఏదో విధంగా దానిని దొరికేటట్లు చేయండి అని చెప్పి ఆ దివ్య బలి పూజలో ప్రార్థన చేశారు. ఇక తర్వాత పుస్తకము దొరకలేదు కాబట్టి చాలా నిరాశతో ఆయన తిరుగు ప్రయాణమయ్యారు. అలా కొంత దూరము ప్రయాణించారో లేదో ఒక బాటసారి గబగబా వెనకాల నుంచి బిషప్ గారిని పిలుస్తూ వచ్చాడు. ఏమండి, పుస్తకం పోగొట్టుకుందా మీరేనా అని చెప్పి అడుగుతూ ఉన్నాడు. అవును అని చెప్పి బిషప్ గారు సమాధానమిస్తే, ఇది చూడండి, ఒకవేళ మీ పుస్తకమేనేమో ఇది అని చెప్పి ఒక వ్రాతపతిని బిషప్ గారికి అందించాడు. బిషప్ గారు అది చూసిన వెంటనే 1000 వోల్టుల బల్బు వెలిగినట్లుగా ఆయన ముఖము ఆనందంతో వెలిగిపోయింది. ఎంతో ప్రశస్తమైనటువంటిది ఆ పుస్తకము మళ్ళీ ఈ విధంగా తన తరికి చేరడము, తన చేతుల్లోకి రావడము ఊహించినటువంటి విషయముగా చాలా ఆశ్చర్యం కలిగింది. అప్పుడు అంతోని వారు చేసినటువంటి ఆ సహాయానికి దేవునికి స్తోత్రాలు చెబుతూ ఉన్నారు. ఆ తర్వాత ఆ పుస్తకాన్ని ముగించేటప్పుడు ఆ పుస్తకములో ఈ అద్భుతాన్ని వ్రాశారు. ఇదిగో ఈ విధంగా పోయింది, మళ్ళీ దొరికింది అని చెప్పి ఆ పుస్తకములో ఆ విషయాన్ని కూడా జోడించి లాయిన్స్ అనేటువంటి నగరములో ఆ పుస్తకాన్ని ప్రింట్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికీ కూడా దాని ప్రతులు ఉన్నాయి. ఆంగ్ల భాషలో చదువుకునేటువంటి వాళ్ళు చదువుకోవచ్చు. ఈ చిన్న అద్భుతము మనకు ఒక ముఖ్య విషయాన్ని బోధిస్తూ ఉంటుంది.
అదేమిటి అంటే, మనము ఎంత భక్తులమైనప్పటికీ, మనలో ఎంత భక్తి ఉన్నప్పటికీ ఇహలోకపరమైనటువంటి ఆందోళనలు మనలను దేవుని దరి చేరకుండా కొన్నిసార్లు కొద్ది కాలము తాత్కాలికంగా అడ్డుపడుతూ ఉంటాయి. మనకు వెంటనే దేవుడు గుర్తురారు. ఫస్ట్ మన మానవ ప్రయత్నాలు చేస్తూ ఉంటాము ఎప్పుడో, కానీ అవి కూడా విఫలమైనప్పుడు దేవుడు అప్పుడు గుర్తుకొస్తూ ఉంటారు. బిషప్ గారు కూడా సహజంగా మరి ఆ ఆందోళనతో దానికోసము మానవ ప్రయత్నాలు చేశారు. అలా అని మనం మానవ ప్రయత్నాలు వదిలిపెట్టకూడదు. మానవ ప్రయత్నాలు చేస్తూనే దేవుని సహాయం మనం అర్థించాలి ఎప్పుడూ కూడా. అవి రెంటికి కూడా అవినాభావ సంబంధం ఉంది. దేవుడు ఎవరైతే తనకు తాను సాయం చేసుకుంటారో వాళ్లకు సహాయం చేస్తారని పునీతులు చెబుతారు. అలాంటప్పుడు మనం ఒకవైపు మానవ ప్రయత్నం, రెండో వైపు దేవుని సహాయము కోరుకోవాలి. రెండిట్లో ఏది లేకపోయినా మళ్ళీ మన ప్రయత్నాలన్నీ కూడా విఫలమవుతూ ఉంటాయి. కాబట్టి మొదటి దశలో బిషప్ గారు మానవ ప్రయత్నం మాత్రమే చేశారు. అందుకే అక్కడ ఆయన కూడా బిషప్ గారు అయ్యుండి కూడా విఫలమవుతూ ఉన్నారు. ఆ తర్వాత దైవ సహాయాన్ని జోడించి తన ప్రయత్నాలు కొనసాగించారు. అక్కడ అంతోని వారు అద్భుతంగా తిరిగి ఆయన గ్రంథాన్ని తనకు చేరేటట్లు చేస్తూ ఉన్నారు. కాబట్టి మన జీవితాలలో కూడా అంతే, ఏ పని చేసినా చాలాసార్లు మొట్టమొదటగా మనుషులం కాబట్టి ఆందోళన వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. అయ్యో ఎలా చేయాలి, దారి ఏంటి, ఎట్లు ఏ దారి కనిపించడం లేదు, ఎట్లా అని చెప్పి మనం చాలాసార్లు ఆందోళన చెందుతాము. ఏమైనా వస్తువులు పోయినప్పుడు, నష్టం జరిగినప్పుడు ఇలా జరిగింది ఏమిటి అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటాము. కానీ ఈ బాధను తీర్చేటువంటిది, ఆందోళనను తీసేసేటువంటిది దేవుడు. కాబట్టి ఆ దైవ సన్నిధికి వచ్చినట్లయితే మన ఆందోళన పోతుంది. మొదట ఆందోళన పోతే మన మనస్సులలో మనం చేసే పని పర్ఫెక్ట్గా ఉండడానికి అవకాశం కలుగుతుంది. ఆలోచన శక్తి మెరుగుపడుతూ ఉంటుంది. అందుకే ప్రభు ఏం చెబుతూ ఉన్నారు, భారముచే అలసి సొలసిన సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతినిస్తాను అని చెప్పంటున్నారు. ఆ తర్వాత నా కాడిని మీరు ఎత్తుకోండి. ఒకసారి విశ్రాంతి లభిస్తే మనస్సుకి ఎంత బరువైనా అప్పుడు మోయొచ్చు, ఎలాంటి భారాన్నైనా భరించవచ్చు. కానీ మొదట దైవ సన్నిధికి రావాలి, అక్కడ విశ్రాంతి తీసుకోవాలి, మనసు రిఫ్రెష్ చేసుకోవాలి. ఒకసారి మైండ్ రిఫ్రెష్ అయింది అంటే అది చాలా రెట్లు ఎక్కువ శక్తితో పనిచేస్తూ ఉంటుంది. అందుకే మొదట మనము దైవ సహాయాన్ని అర్థించాలి. పునీతులందరూ కూడా మనకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటూ ఉన్నారు. ఎవరి భక్తి వారిదే. మనకు ప్రత్యేకంగా ఈరోజు పునీత పాదువాపుర అంతోని వారిని స్మరిస్తూ ఉన్నాము కాబట్టి అనేక విషయాలలో అనేక మందికి వారు సహాయం చేసినట్లు అనేక అద్భుతాలు మనం ధ్యానం చేశాము. కాబట్టి మన భక్తిని ఎప్పటికప్పుడు పోగొట్టుకోకుండా ప్రార్థన చేస్తూ ఆ తర్వాత మానవ ప్రయత్నం కూడా మనం చేయాల్సినటువంటి ప్రయత్నాన్ని మనం చేద్దాం. తప్పనిసరిగా దేవుడు పునీత అంతోని వారి ద్వారా ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తారు. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున.
దేవుడు మిమ్ము మీ కుటుంబములను దీవించుదురుగాక.